కురుసభలో జరిగిన అవమానం తరువాత ఐదుగురు పాండవులు, ద్రౌపది మాత్రమే అరణ్యమార్గంలో నడుస్తారు. అడవిలో రెండు రోజులు గడిచినా వారి మధ్య మాటలు లేవు. అందరూ ఒకేచోట ఉన్నా ఎవరి మౌనంలో వారు బందీలయ్యారు. ముఖ్యంగా పాండవులు ద్రౌపది ముఖం చూడలేకపోయారు. సభలో ఆమెను కాపాడుకోలేకపోయామన్న అపరాధభావం వారిని లోలోపల దహించివేస్తోంది. ద్రౌపది అందరినీ దగ్గరకు పిలిచి ఇలా అంది: ఆనాడు దుశ్శాసనుడు నన్ను సభలోకి ఈడ్చుకొచ్చినప్పుడు కలిగిన వేదన కంటే ఈనాడు మీ మౌనం నన్ను ఎక్కువ రగిలిస్తోంది. ఈ పదమూడేళ్లు మనం కుంగిపోవడానికి కాదు, మన అస్త్రశస్త్రాలను సంధించుకోవడానికి, మనల్ని మనం బలవంతులుగా మార్చుకోవడానికి ఉపయోగించాలి. మనం కలిసి ఉంటేనే ఏదైనా సాధించగలం. ఆమె మాటలు పాండవుల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాయి. వారొక మంచి ప్రాంతం వెతుక్కొని అక్కడ ఒక పర్ణశాల నిర్మించుకున్నారు. కొన్ని రోజులుగా ఎవరో తమను వెంబడిస్తున్నారన్న అనుమానం వారికి కలిగింది. ఒక రాత్రి అందరూ నిద్రిస్తున్న సమయంలో పొదలచాటు నుంచి భీకరమైన ఆకారంతో కిర్మీరుడు అనే రాక్షసుడు దూసుకువచ్చాడు. భీమా, నా సోదరుడైన బకాసురుణ్ణి చంపిన నిన్ను, నీ కుటుంబాన్ని ఈరోజు వదలనని అంటూ గర్జించాడు. భీముడు గాలిలోకి ఎగిరి ఆ రాక్షసుడి తలమీద తన గదతో పిడుగులాంటి దెబ్బలు వేయడం మొదలుపెట్టాడు. అర్జునుడు చెట్లపైకి చిరుతపులిలా ఎగురుతూ రాక్షసుడి మాయలు పనిచేయకుండా తన బాణాలతో చుట్టుముట్టాడు. ఆ తరువాత ఏం జరగబోతోంది? వారిలో ఎవరు ప్రాణంతో ఉండబోతున్నారు అనేది తరువాత భాగంలో చూద్దాం.